హాయ్ అందరికీ, welcome back to our channel Tejasri vlogs. ఈరోజు వీడియో ఏంటంటే నేను కుకింగ్ వీడియోని అయితే చేయబోతున్నాను అనమాట. అదేంటంటే వర్మిసెల్లి ఫ్రూట్ కస్టర్డ్. మనం ఏంటంటే నార్మల్గా పాలతో కస్టర్డ్ పౌడర్ వేసి ఫ్రూట్ కస్టర్డ్ అయితే చేసుకుంటాము. నేనైతే వర్మిసెల్లితో అయితే చేయబోతున్నాను. ఎవరన్నా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు మనం ముందుగానే చేసి పెట్టుకొని వాళ్ళకి సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. వీడియో అయితే చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఏంటంటే నేను మాది పాతది ఇడ్లీ పాత్ర ఉందన్నమాట. ఇంకా పాతది వేసేసి ఇంకా నేను లోకల్ స్టోర్లో పాతది తీసుకెళ్ళి ఇంకా కొత్తది అయితే తీసుకొచ్చాను. ఇంకా దాన్ని అయితే క్లీన్ చేయడం కోసమని ఇంకా బయటికి తీసాను అనమాట. ఎప్పటి నుంచో చేంజ్ చేద్దామని చెప్పి అనుకున్నాను, కానీ తీరా చూస్తే నాకు నిన్న కుదిరింది. ఇంకా బయటికి వెళ్ళి ఇంకా దీన్ని అయితే తీసుకొని వచ్చాను. ఇంకా దీన్ని అయితే క్లీన్ చేసేసి ఇంకా ఇడ్లీ వేసాను అనమాట. ఇంకా ఎప్పుడులాగా సింపుల్గా కాకుండా కొంచెం పొడవుది కాకుండా ఈ టైప్లో తీసుకున్నాను. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా ఇలా, ఈ టైప్లో అయితే తీసుకున్నాను. ఇంకా ఇడ్లీ పిండి అయితే మార్నింగ్ వేసేసాను అనమాట. అంతకుముందు దాంతో పోలిస్తే ఇదైతే ఇడ్లీ లోతుగా ఉంది, వెడల్పుగా కూడా ఉంది. పెద్ద ఇడ్లీ అయితే వస్తుంది. ఒక 3 తింటే సరిపోతుంది, 3-4 అలా తింటే సరిపోతుంది అన్నట్టుగా ఉంది. ఇంకా నేనైతే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పిండి ఉంటే ఇంకా దీన్ని తీసేసి ఓపెన్ చేశాను అనమాట. దీన్ని చేసి ఇడ్లీ అయితే వేశాను. చాలా బాగా కుక్ అయ్యి సాఫ్ట్గా వచ్చాయన్నమాట ఇడ్లీ. ఇంకా ఇక్కడైతే సిద్ధు బ్యాటరీ బండి, అది బావగారు మేము సంక్రాంతికి ఊరు వెళ్ళి వచ్చేసరికి దీన్ని కొని ఉంచారనమాట సిద్ధు కోసము. ఇంకా ఇలాంటివి ఇంకా బేగం బజార్లో అయితే దొరుకుతాయి. సిద్ధుకైతే పెదనాన్నైతే సర్ప్రైజ్ ఇచ్చారనమాట. ఇది ఎలాగూ బావగారు కొనిచ్చారు కదా అనేమో ఇది చూసి వాడు నువ్వు ఇది ఎందుకు కొన్నావు, కారు కొనాలి కదా అని అడిగారు పెదనాన్ని, వాళ్ళ పెదనాన్ని. ఇంకా ముందు ఇది వాడు, తర్వాత నేను కారు తీసుకుంటాను అని చెప్పి అన్నారనమాట బావగారు. ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఇంకా దాంతోనే ఆడుతూ ఉన్నాడు. ఇంకా డైలీ స్కూల్ నుంచి రావడము, ఇంకా బండి ఎక్కి తిరగడం అనమాట. ఇదేంటంటే మనం ఛార్జింగ్ పెట్టుకోవడమే. ఇది బ్యాటరీ వచ్చేసి ఒక 3 మంత్స్కి ఒకసారి అలా మారిస్తే సరిపోతుంది. ఇంకా ఎక్కడైతే తీసుకున్నామో అక్కడ మారిస్తే కొంచెం బాగుంటుంది అని చెప్పి 3 మంత్స్కి ఒకసారి బ్యాటరీ అయిపోయిన తర్వాత దాన్ని తీసుకొని వెళ్తే మళ్ళీ కొత్తది ఇస్తారంట కొంచెం అమౌంట్ పెడితే. బండి అయితే చాలా బాగుంది, స్ట్రాంగ్గా కూడా ఉంది. 30 kgs wait అయితే క్యారీ చేస్తుంది అనమాట అది. ఇంకా ఇప్పుడైతే మనము వర్మిసెల్లి ఫ్రూట్ కస్టర్డ్ అయితే తయారు చేద్దాము.
ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకున్నాను అనమాట పెద్దది. దానిలో అయితే కొంచెం నేను నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత నేను ఒక గ్లాస్ అనమాట మా ఫ్యామిలీకి సరిపడా ఒక గ్లాస్తో అయితే సేమియాలు అయితే తీసేసుకొని వాటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు నేను ఇలా రోస్ట్ చేశాను.
ఇక్కడ ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇక్కడ నేనైతే ఒక గ్లాస్ సేమియాకి 2 గ్లాసుల కాచి చల్లార్చిన పాలనైతే నేను ఇక్కడ పోసాను. ఇంకా అవి కొంచెం సేమియా అయితే ఉడకాలి. ఉడికేంత వరకు నేను అలా కలుపుతూ ఉండాలన్నమాట. పైన ఏంటి పాల లేయర్ ఏమీ కట్టకుండా అలా మనం కలుపుతూ ఉండాలి. పాల మీద మీగడ కడితే మనకి కస్టర్డ్ అది అనేది సరిగ్గా రాదనమాట, అది స్వీట్. కాబట్టి మనం పాల మీద మీగడ కట్టకుండా మనం సేమియాలని ఉడికిస్తూ ఉండాలి కదుపుతూ. ఇంకా ఇది అవుతూ ఉండగానే నేనైతే ఒక బౌల్లో కొంచెం కస్టర్డ్ పౌడర్ ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను. ఇంకా వెనీలా కస్టర్డ్ ఉంది నా దగ్గర. ఆ వెనీలా కస్టర్డ్ని అయితే నేను ఇలా బౌల్లోకి అయితే తీసుకున్నాను. తీసుకొని తర్వాత చల్లార్చిన పాలు ఉంటాయి కదా, ఆ పాలని కొంచెం పోసేసుకొని ఉండలు కట్టకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని అలా మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఉండలు కట్టకుండా పూర్తిగా మనం స్మూతీ లాగా చేసుకుంటూ ఉండాలి దీన్ని. ఇలా నేనైతే కస్టర్డ్ పౌడర్ని ఇలా పాలల్లో మొత్తం కలిపేసి ఉండలు కట్టకుండా కలిపించేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది నేను కలిపేలోపే నాకైతే సేమియా అయితే కొంచెం ఉడికిపోయింది. 3 వంతులు అయితే సేమియాని ఉడికించేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే నాకు కొంచెం దగ్గర పడింది, ప్లస్ సేమియా కూడా ఉడికిపోయింది. ఇంకా నేనైతే దీనిలో వచ్చేసి ఒక గ్లాస్ సేమియాకి కొంచెం తక్కువ షుగర్ యాడ్ చేశాను అనమాట. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ పోయాలి, కానీ నేను కొంచెం తగ్గించేసి పోసాను. మొత్తం బాగా స్వీట్గా అయిపోతుందని చెప్పి ఎలాగో ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తాం కదా, అందుకని నేను కొంచెం తక్కువ వేసుకున్నాను అనమాట. తర్వాత అయితే దీనిలో కస్టర్డ్ పౌడర్ కలిపి ఉంచుకున్న ఉంటుంది కదా పాలు, అవైతే దీనిలో కలిపేశాను. కలిపేసి మొత్తం కొంచెం దగ్గర పడేంత వరకు మనం అలా కలుపుకుంటూ ఉండాలి. కస్టర్డ్ వేయగానే మనకి ఆటోమేటిక్గా కొంచెం దగ్గర పడిపోతూ ఉంటుంది. కస్టర్డ్ వేసిన తర్వాత మనం ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే అది గట్టిగా అయిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడైతే నేను స్టవ్ ఆఫ్ చేసి దాన్ని కలుపుతూ ఉన్నాను అలా. ఇంకా మీగడ కట్టకుండా కలుపుతూ ఉండాలన్నమాట దాన్ని. ఒక 2-3 మినిట్స్కి మనకి ఇక్కడ సేమియా కస్టర్డ్ ఈ పాలన్నీ మనకి కొంచెం దగ్గరగా అయిపోతూ ఉంటాయన్నమాట. ఇంకా ఆ టైంలో మనం వీటిని ఏం చేయాలంటే రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు మనం కూల్ చేసుకోవాలి. ఇంకా డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసేయకుండా అలా మనం కలుపుతూ మనం చల్లారనివ్వాలన్నమాట. ఇంకా పైన లేయర్ అనేది కట్టకుండా మనం దాన్ని కలుపుతూ ఉండి చల్లారనిచ్చి, అది చల్లారిన తర్వాత మనం దాన్ని అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. తర్వాత ఏంటంటే ఇక్కడ నేను ఫ్రూట్స్ అయితే కట్ చేస్తూ ఉన్నాను. గ్రేప్స్, ఆరెంజెస్, యాపిల్, ఇంకా దానిమ్మ, ఇంకా ఒక బనానా పెద్దవి ఉన్నాయి కాబట్టి నేను సగం బనానాని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నేనైతే ఇలా ఫ్రూట్స్ అన్నీ, నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ అన్నీ నేను ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం ఇలా రెడీ చేసుకొని ఇంకా వీటినైతే నేను ఓ పక్కన పెట్టేసుకున్నాను. ఇందాక చల్లార్చిన సేమియా అది ఉంది కదా, దాన్నైతే నేను వేరే బౌల్లోకి అయితే మొత్తం తీసేసుకుంటున్నాను. ఇంకా ఇది మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేద్దామని చెప్పి నేను తీసేసుకుంటున్నాను. ఫ్రూట్స్ కలపాలి కదా. ఇందాకేంటంటే వెడల్పుగా ఉన్న గిన్నెలో ఆ పాటికే ఉంచితే ఇంకా అది తొందరగా చల్లారిపోతుంది అన్న ఉద్దేశంలో నేనైతే ఆ గిన్నెలో అలానే ఉంచేశాను. ఇంకా అది చల్లారడానికి నాకు హాఫ్ అన్ అవర్ పైనే టైం పట్టింది. ఇంకా తర్వాత నేను దాన్నైతే ఇలా ఒక గిన్నెలోకి అయితే మొత్తం తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంకా నేను ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకున్నాం కదా, ఆ చిన్న చిన్న పీసెస్ మొత్తాన్ని ఇలా నేను దీనిలో అయితే వేసేసుకున్నాను. సేమియా దాంట్లో అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం వేసుకొని ఒకసారి మనం మొత్తం పూర్తిగా కలుపుకోవడమే. ఇలా చూసారా, ఇక్కడైతే ఫ్రూట్స్ అన్నీ వేసి కలిపితే ఇప్పుడు మనకైతే వర్మిసెల్లి ఫ్రూట్ కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అది తినేసేయడమే అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం సేమియాని ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ చేసేసాము. కూల్ చేసిన తర్వాత తీసిన వెంటనే ఇలా ఫ్రూట్స్ అన్నీ కలిపేసి మనం ఇంకా బౌల్లో వేసుకొని తినేయడమే. ఇదైతే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు చేసుకునే సేమియా పాయసం లాగా కాకుండా, ఎప్పుడు చేసుకునే ఫ్రూట్ కస్టర్డ్ లాగా కాకుండా ఇంకా ఇలా మొత్తం రెండు మిక్స్ చేసి ఇలా అయితే మనం వర్మిసెల్లి ఫ్రూట్ కస్టర్డ్ని అయితే మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, పిల్లలు కూడా తినేశారనమాట.
చూసారు కదా, ఇంతేనండి వర్మిసెల్లి ఫ్రూట్ కస్టర్డ్. చాలా ఈజీ ప్రాసెస్. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మేమైతే తర్వాత తినేసామన్నమాట ఫ్రూట్ కస్టర్డ్, మాకు అందరికీ బాగా నచ్చింది. ఇంకా ఈవినింగ్ అయితే నేను ఇక్కడ చపాతీ కోసం అయితే ఇక్కడ పిండి అయితే కలిపేసుకుంటూ ఉన్నాను. రోజు పిల్లలకి రైస్ తిని బోర్ కొడుతుందని చెప్పి అన్నారనమాట. అందుకే ఆ కొంచెం చిన్న చేంజ్. చపాతీలు అయితే నేను చాలా తక్కువగా చేస్తాను, పిల్లలు కదా వేడి చేస్తుందని చెప్పి తొందరగా చేయను, కానీ పిల్లలు అడిగారని చెప్పి చేస్తున్నానమాట. ఇంతేనండి ఈరోజు నేను చేసిన వర్మిసెల్లి ఫ్రూట్ కస్టర్డ్. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.